Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఒకటవ వచనము. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గడిచిన ఆరవ మాసమంతయు కంటికి రెప్పలాగా మనల్ని కాపాడి ఏడవ మాసములోనికి క్షేమకరముగా నడిపించిన దేవాది దేవునికి కోట్లాను కొలది కృతజ్ఞతలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాసము వాగ్దానము నీ చేతిని పట్టుకొని ఆయన జనములను జయించడానికి నిన్ను అభిషేకించి నిన్ను బలపరిచి నీకు తోడుగా ఉంటాను అని. అలాగే వారు రాజులు కావచ్చు, గొప్పవారు కావచ్చు, వారందరికంటే గొప్పగా నిన్ను ప్రేమించి నీ ఎదుట మూయబడినటువంటి ప్రతి తలుపును, ప్రతి భయంకరమైనటువంటి పరిస్థితిని ఆయన ఓపెన్ చేస్తున్నాను, తెరుస్తున్నాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఆరు మాసములు ఏదైతే ద్వారములు మూయబడ్డాయో వాటన్నింటినీ ఏడో మాసములో దేవుడు ఓపెన్ చేస్తున్నాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఇంకా భయభక్తులు కలిగి, ఇంకా దేవుని యందు ఆసక్తి కలిగి ముందుకు వెళ్ళండి. ఈ మాసములో అనేక అద్భుత ఆశ్చర్యకార్యములు, అనేక ద్వారములు ఇప్పటి వరకు మూయబడినటువంటి ప్రతి ద్వారమును కూడా ఆయన తెరవబోచు ఉన్నారు. ఆయన ఇస్తున్న వాగ్దానం ప్రియ దేవుని బిడ్డలారా, అతని పక్షమున అనగా ఎవరైతే దేవుని పక్షమున ఉంటారో వారి పక్షమున ఆయన ఉంటారు. ఎవరైతే దేవుని పక్షమున ఈ లోకములో యుద్ధము చేస్తారో, ఈ లోకములో నిలువబడతారో వారి పక్షమున ఆయన ఎప్పుడూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నారు ఆయన. నీవు ఆయన చేతిని విడిచిపెట్టకు, నీవు ఆయన ప్రార్థనను విడిచిపెట్టకు, పరిశుద్ధతను విడిచిపెట్టకు, నీవు ఆయన్ను విడిచిపెట్టకుండా, పరిశుద్ధ గ్రంథాన్ని విడిచిపెట్టకుండా జాగ్రత్తగా ఈ ఏడో మాసములో సంపూర్ణ సంఖ్యలో సంపూర్ణ మాసములో నీవు నడువు. దేవుడు నిన్ను గొప్పగా దీవించబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మూయబడినటువంటి ప్రతి ద్వారమును కూడా ఆయన తెరవబోచు ఉన్నారు. ధైర్యముగా ఇంకా భయభక్తులతో ముందుకు వెళ్ళండి. దేవుడు ఆశీర్వదించబోచు ఉన్నారు. నీ తరపున యుద్ధము చేయబోచు ఉన్నారు. రాజులను పడగొట్టబోచు ఉన్నారు. నీ తరపున ప్రభు నిలబడబోచు ఉన్నారు. విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించు. ఈ నూతన మాసపు దీవెనలతో నువ్వు దీవించబడతావు. ప్రార్థన.
పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలను నాయన ఈ ఏడో మాసములో నాయన ఈ మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు అయ్యా వారి కుడి హస్తములు పట్టుకొని మీరే యేసునామములో నడిపించుదురుగాక. అయ్యా మూయబడినటువంటి ప్రతి ద్వారమును మీరే నాయన ఓపెన్ చేసి ఆశీర్వదించుదురుగాక. ప్రభా మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ మాసములో వారికి రావాల్సిన ప్రతి ఫలమును నూరంతులుగా దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి కుటుంబాన్ని దీవించండి అయ్యా, ప్రతి వ్యక్తిని దీవించండి అయ్యా. అయ్యా ప్రత్యేకముగా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను అయ్యా సమృద్ధిగా ఈ ఏడో మాసంలో దీవించమని, అయ్యా ప్రతి అప్పును కొట్టివేసి ప్రతి కష్టమును తొలగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఎవరైతే అస్వస్థతతో ఉన్నారో అయ్యా పరిపూర్ణ స్వస్థతను దయచేయండి నాయన, సంపూర్ణ ఆరోగ్యముతో నింపమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా వారి చేతిని పట్టుకొని మీరే నడిపించండి ప్రభువా. అయ్యా ఎవరైతే రాజులు ఆటంకముగా ఉన్నారో వారి నడికట్లను విప్పుతానంటున్నారు ప్రభువా, మీరే సహాయం చేయండి అయ్యా. మీ బిడ్డల పక్షముగా ఉండి ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆరు మాసములు అయిపోయాయి, ఏడో మాసంలోనా జరుగుతుందో లేదో అని ఎంతమంది అయితే బిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ నాయన ప్రభువా మీరే కార్యమును నెరవేర్చి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాసంలో ఉన్నటువంటి ప్రతి కార్యములను, ప్రతి పరిచర్యను అయ్యా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా ప్రత్యేకముగా అయ్యా అదిగో తండ్రి ప్రభు మాకు అంటుకట్టబడినటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని పేరు పేరున దీవించి ఆశీర్వదించి బలపరచమని అయ్యా ఈ నూతన మాసపు దీవెనలతో, ఈ దినకాలపు వాగ్దానముతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా సంపూర్ణముగా ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.